Hi friends, welcome to my channel Smart Skills for Women. రోజు మనం సోషల్ మీడియా చూస్తున్నాం, స్క్రోల్ చేస్తున్నాం, మనం ఇంటి నుంచి మనీ ఎర్నింగ్ చేసుకునే టిప్స్, వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నీ సెర్చ్ చేస్తున్నాం. సో డిజిటల్ మార్కెటింగ్ అనేది నేర్చుకుంటే ఇందులో ఎన్ని వేస్ ఉన్నాయి, ఎలా మనీ ఎర్నింగ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి స్మార్ట్ ఫోన్ ఉండి ఇంటర్నెట్ కనెక్షన్ అవైలబుల్ ఉంటే ఇంటి నుంచి మనం ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఎలా అంటున్నారా? Content Writing అంటే మీకు రాయడం వచ్చా? మీ ఆర్టికల్ కానీ బ్లాగ్ పోస్ట్ కానీ స్క్రిప్ట్ రాసి మనీ ఎర్నింగ్ చేసుకోవచ్చు. affiliate marketing, మీకు అమెజాన్ అండ్ మీషో లాంటి ప్లాట్ఫామ్స్ వినే ఉంటారు. అక్కడ ప్రొడక్ట్స్ అనేవి షేర్ చేసి కమిషన్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఫ్రీలాన్సింగ్ కన్సల్టింగ్ అంటే మీకు Canva, social media, video editing అనేది వచ్చిందనుకోండి, కన్సల్టెన్సీ అనేది ఇచ్చి కూడా మనీ అనేది జనరేట్ చేసుకోవచ్చు యాడ్స్ ద్వారా. అండ్ ఫోర్త్ టిప్ వచ్చేసి యాడ్స్ ద్వారా, అంటే మీకు యూట్యూబ్ లేదా వెబ్సైట్ ఉంటే గూగుల్ యాడ్స్తో ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. మెటా యాడ్స్, గూగుల్ యాడ్స్ రెండిటితో ఎర్నింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఫిఫ్త్ వచ్చేసి సోషల్ మీడియా మేనేజర్. మీరు ఇన్స్టాగ్రామ్, FB pages, వేరే స్మాల్ బిజినెస్ ఓనర్స్ ఉంటే వాళ్ళ త్రూ వాళ్ళకి బిజినెస్ పేజెస్ అనేది రన్ చేసి మంత్లీ ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు. అండ్ డిజిటల్ ప్రొడక్ట్స్, టాంప్లెట్స్ కానీ ఈబుక్స్ కానీ కోర్సెస్ అనేవి రెడీ చేసి సేల్ చేయొచ్చు. యూట్యూబ్ అడ్వర్టైజింగ్ పార్ట్నర్ అంటే వీడియోస్ అనేది క్రియేట్ చేసి మీరు యూట్యూబ్ త్రూ మానిటైజ్ చేసుకొని మనీ జనరేట్ చేసుకోవచ్చు. E-commerce specialist, drop shipping, Shopify, Amazon seller central మీద వర్క్ చేసి మీరు ఇక్కడ నుంచి మనీ జనరేట్ చేసుకోవచ్చు. digital marketing jobs అంటే ఒక మంచి స్కిల్ అనేది కరెక్ట్గా ఉంటే ఇంటర్న్షిప్ నుండి ఫుల్ టైం జాబ్ అనేది మీకు వస్తుంది. అండ్ మీరు డిజిటల్ మార్కెటింగ్ మీరు ఓన్ ఏజెన్సీ కూడా నడిపించవచ్చు. మీరు ఇవన్నీ నేర్చుకుంటే మీ సొంత డిజిటల్ ఏజెన్సీ స్టార్ట్ చేయొచ్చు. సో ఇంకా ఎందుకు ఆలస్యం? ఈ 10 వేస్తో మనీ ఎర్న్ చేసుకోవాలి అంటే ఈ స్కిల్, ఇందులో ఏదైనా ఒక టాపిక్ పైన స్కిల్ నేర్చుకోవాలి అని అనుకుంటే మీరు ఇంటి నుంచి ఒక 1 అవర్ స్పెండ్ చేసి స్కిల్ నేర్చుకోవచ్చు. మా కమ్యూనిటీలో జాయిన్ అయ్యి మీకు డిజిటల్ స్కిల్స్ జీరో నాలెడ్జ్ ఉన్నా కూడా నేర్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కామెంట్ చేయండి. ఈ 10 వేస్లో ఏదో ఒక అప్లికేబుల్ చేసుకొని ఇంటి నుంచి మనీ ఎర్న్ చేసుకోవడానికి ఈ రోజే జర్నీ అనేది స్టార్ట్ చేయండి. Thank you for watching.